అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
గుంతకల్ నియోజక ప్రజలందరికీ నా నమస్కారం. నేను కాయల్ మహేష్, పామిడి వైస్ ఎంపీపీగా ఉన్నాను ప్రజెంట్. ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడానికి గల ముఖ్య కారణం ఏమంటే, ఈరోజు గుంతకల్ శాసనసభ్యులైనటువంటి శ్రీ గుమ్మనూరు జయరాం గారు గుంతకల్ పట్టణంలోని దోన్ముక్కల పట్ట గ్రా దోన్ముక్కల గ్రా ప్రాంతంలో ఈరోజు ఇళ్ల స్థలాలను పరిశీలన చేయడం జరిగింది. ఈరోజు ప్రత్యేకించి ఇళ్ల స్థలాలను పరిశీలన చేయడం గల కారణం ఏమంటే, గత వైసీపీ ప్రభుత్వంలో గుంతకల్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే why Venkatarama Reddy గారికి సంబంధించినటువంటి అనుచరులు అయితేనేమింది, అలాగే కుటుంబ సభ్యులు అయితేనేముంది, వాళ్ళ వాళ్ళకి సంబంధించిన అనుచర వర్గం వాళ్ళందరూ కూడా దాదాపుగా దాదాపుగా దాదాపు రెండు వేల ఇళ్ల పట్టాల స్థలాలను అనేక ఇతర పేర్ల మీద కబ్జాలు చేసి అమ్ముకోవడం అమ్ముకొని లక్షల రూపాయలను వెచ్చించడం జరిగింది. దానిపైన గతంలో ఒకసారి కలెక్టర్ అనంతపురం కలెక్టర్ వినోద్ కుమార్ గారు గుంతకల్కి వచ్చినప్పుడు కూడా స్థానిక ఎమ్మెల్యే, ప్రజెంట్ ప్రస్తుత ఎమ్మెల్యే అయినటువంటి గుమ్మనూరు జయరాం గారు ఒక అర్జీని ఇవ్వడం జరిగింది, వినతి ఇవ్వడం జరిగింది. అక్కడ భారీగా అవినీతి జరిగింది, దానిపైన సమగ్ర ఎంక్వైరీ చేయించి అర్హులైనటువంటి పేదలకు మాత్రమే పట్టాలు ఇవ్వాలని ఇంతకుముందు వినతి కూడా ఇవ్వడం జరిగింది. అదే క్రమంలోనే ఈరోజు గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారు ఆ హౌసింగ్ శాఖకు సంబంధించిన అధికారులతోనూ మరియు అలాగే రెవెన్యూ అధికారులతోనూ ఆ ప్రాంతానికి వెళ్ళి ఈరోజు సందర్శించి ఈరోజు అక్కడ జరిగినటువంటి అవినీతి క్షుణ్ణంగా తెలుసుకోవడం జరిగింది. దాంట్లో క్రమంగానే అక్కడికి వచ్చినటువంటి విలేకరులందరికీ ఒక ప్రెస్ మీట్ మాదిరి నిర్వహించి ఆయన తరపున ఒక వాళ్ళందరినీ ప్రెస్ వాళ్ళని స్వేచ్ఛగా గుంతకల్ నియోజకవర్గంలో జరిగినటువంటి అవినీతి పైన కానీ లేకుంటే అభివృద్ధి పైన కానీ మీకున్న సందేహాల్ని నివృత్తి చేస్తాను, మీకున్న ఏదైనా డౌట్లు ఉంటే నన్నే అడగండి డైరెక్ట్గా, అనవసరంగా లేనిపోయిన అవంతులు నమ్మి మీరు పేపర్లో అసత్య ప్రచారాలు చేయొద్దండి, ఏదున్నా నన్నే అడగండి అని ఆయన స్వయంగా అడగడము. అదే క్రమంలో అదే క్రమంలో గతంలో రెండు రోజులు మూడు రోజుల కింద వచ్చినటువంటి టీవీ నైన్ టీవీ నైన్లో ఒక గుంతకల్ ఎమ్మెల్యే గారి పైన ఒక అసత్య ప్రచారం వచ్చింది. దాంట్లో ఏమొచ్చిందంటే, గుంతకల్ ఎమ్మెల్యే ఒక దౌర్జన్యపరుడుగా, ఎవరైనా ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడితే లేకుంటే ఆయనకు వ్యతిరేకంగా ప్రశ్నిస్తే రైల్వే పట్టాల మీద పంట పెడతా, రైల్వే పట్టాల మీద పెట్టి చంపేస్తా అని బెదిరించినట్లు అసత్య ప్రచారాలు టీవీ నైన్లో ఒక క్లిప్పింగ్ రావడం జరిగింది. దాన్ని చూసి నాకు చాలా బాధాకరంగా ఉంది. నేను గుంతకల్ నియోజకవర్గంలో అడుగు పెట్టినప్పటి నుంచి, నాకు టికెట్ కన్ఫర్మ్ చేసి గుంతకల్ నియోజకవర్గంలో అడుగు పెట్టినప్పటి నుంచి అడుగు అడుగున నా పైన అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ఎవరు కూడా నన్ను సంప్రదించకుండా, నన్ను నాతో మాట్లాడి నిజ నిజాలు తెలుసుకోకుండా వాళ్ళంతకు వాళ్ళు రాస్తున్నారు, అది నాకు బాధాకరంగా ఉంది. ఏదైనా సరే నన్ను అడిగి నాతో ఒక వివరణ అడిగిన తర్వాత వాళ్ళు ఒక ఉద్దేశానికి వచ్చి రాస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆయన అక్కడున్న మీడియా మిత్రుల్ని ఒక మాట అడగడం జరిగింది. ఈరోజు ఇప్పటికి దాదాపుగా నేను గెలిచి ఏడు నెలల నుంచి ఎనిమిది నెలలు కాలాపయనం జరుగుతుంది. దాంట్లో నేను కానీ నా నా తమ్ముళ్ళు కానీ నా కొడుకు కానీ ఎక్కడైనా ఒక చిన్న ఒక సెంటు అక్ర కబ్జా చేసినట్లు కానీ, లేదంటే ఎక్కడైనా ఒక రూపాయి అక్రమంగా సంపాదించినట్లు కానీ మీ దగ్గరికి ఏమైనా తెలిసిందా, లేదంటే అదేదైనా మీ ఉద్దేశంలో ఉంటే నన్ను అడగండి, దానికి సమాధానం చెప్తా అని బహిరంగంగా ఏ ఎమ్మెల్యే రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు ఉంటే ఏ ఎమ్మెల్యే అడగని విధంగా మా ఎమ్మెల్యే గారు మీ డైరెక్ట్గా మీడియా వాళ్ళని అడగడం జరిగింది. అక్కడున్న మీడియా వాళ్ళు కూడా ఏ ప్రశ్న అడగపోగా అక్కడున్న మీడియా వాళ్ళు అది దానికి సంబంధించి ఏం అడగలేదు, కానీ ఊరికే వాళ్ళంతకు వాళ్ళు వార్తలు రాస్తుంటే ఇది సరైన పద్ధతి కాదు. మీకు ఏదైనా సరే మీ ఎదురుగా అడుగుతున్నా, ఏదైనా నాతో మాట్లాడి తేల్చు నాతో మాట్లాడి నాతో చర్చించిన తర్వాతే మీరు ఒక అభిప్రాయానికి వచ్చి మీడియాలో కానీ వార్తాపత్రికలో ప్రచురించండి, అనవసరంగా నా మీద రాయొద్దని. ఆ టీవీ నైన్లో ఏమొచ్చిందంటే, నేను ఏదో బెదిరిస్తే రైల్వే పట్టాల మీద పంట పెడతానన్నారు కదా మీరు, ఈరోజు ఏదైనా నా ఎదురుగా అడగండి, నా ఎదురుగా అడిగి నేను దాని వివరణ ఇవ్వలేకపోతే మీరు ఏదైనా రాసుకోండి అని చెప్పారు. అంతేగాని నేను వెళ్ళిన తర్వాత నా ముద్ర ఏదో అడగకుండా నేను వెళ్ళిన తర్వాత నా మీద అసత్య ప్రచారాలు చేయొద్దండి, చేస్తే ఎవరినైనా ఉపేక్షించేది లేదు అంటూనే ఓ చమత్కారంగా ఓ మాట అన్నారు. నేను ఆల్రెడీ టీవీ నైన్లో వచ్చింది కదా, నేను రైల్వే పట్టాల మీద పంట పెడతా అది ఇది అన్నారు కదా, అదే చేయాల్సి వస్తుందేమో అన్నట్టు ఒక చమత్కారంగా అన్నారు తప్పితే ఆయన మనసు అలాంటిది కాదు. ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో ఉన్న ఏ కార్య టీడీపీ పార్టీకి సంబంధించిన ఏ కార్యకర్తనైనా లేదంటే ఏ సామాన్య వ్యక్తినైనా అడగండి, ఒకసారి జయరామన్న దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా మాట్లాడడంలో ఎవరైనా అడగండి, ఆయన మనసు ఎలాంటిదో ఆయన గుండె ఎలాంటిదో చెప్తారు మీకు. ఎవరు వచ్చినా స్వచ్ఛందంగా మాట్లాడుతూ మీ పని ఏదుంది, అవుతుందా కాదా, అవుతే ఖచ్చితంగా చేసి తీరుతా, లేదు అంటే పలానా కారణం చేత నేను చేయలేకపోతున్నాను, నేను న్యాయబద్ధంగా లేదు కాబట్టి నేను ఇది చేయలేకపోతున్నాను అని చెప్పి సున్నితంగా తిరస్కరించుతా తప్పితే ఆయన ఎక్కడ దౌర్జన్యాలు తినడం లేదు. మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే, ఆయన ఎమ్మెల్యే టికెట్ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన వెంటనే అప్పటి స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి why Venkatarama Reddy గారు అబ్బబ్బబ్బ గుమ్మనూరు జయరాములు వచ్చేసినారు, ఇంకా అయిపోయి మర్డర్లు జరుగుతాయి, కొట్టడాలు జరుగుతాయి, ఇంకా నియోజకవర్గంలో ఎవరిని ఉన్నీరు, మా అంత మంచి వాళ్ళు లేరు, అట్లాంటి వాళ్ళని గెలిపిస్తే మీరు మీరు ఇబ్బంది పాలైపోతారు అని ఎన్నో ప్రచార ఎలక్షన్లో ప్రచారం చేసినారు. ఏదో ఎలక్షన్లు అయిపోయినాయి, ఎలక్షన్లో ఎవరి మీద ఒకరి మీద చేసింది లేదు. ఎలక్షన్ల తర్వాత గెలిచినారు, మంచి మెజార్టీతో గెలిచినారు. తర్వాత కూడా ఈరోజు ఎవరినైనా కానీ అనవసర కారణాల చేత ఎవరినైనా కానీ ఒక్కరినైనా కానీ చేయి చేసుకేంది లేదు ఇంతవరకు. ఎవరిని దౌర్జన్యంగా అధిక డిపార్ట్మెంట్ వాడుకొని కానీ ఎవరిని కానీ ఇబ్బంది పెట్టింది లేదు. ఆయన ఆయన ఈరోజు అన్నారు కదా, ఆల్రెడీ గెలిచిన తర్వాత కూడా సత్య ప్రచారం మొదలుపెట్టినారు. ఫీల్డ్ అసిస్టెంట్కి ఐదు లక్షలు, డీలర్లకు ఐదు లక్షలు తీసుకుంటున్నాడు, ఇప్పటి నుంచే డబ్బు అంత వసూలు చేస్తున్నాడు సొంత పార్టీ కార్యకర్తల దగ్గర అని. ఈరోజు గెలిచిన తర్వాత, మంచి మెజారిటీతో గెలిచిన తర్వాత ఆయన సొంత పార్టీ కార్యకర్తలతోనే ఫీల్డ్ అసిస్టెంట్లు అయితేనేమి, డీలర్లు అయితేనేమి, డీలర్లతో అయితేనేమి దాదాపు ఒక పోస్ట్కి ఐదు లక్షల దాకా ఆయన తీసుకొని పంచుతున్నాడు అని ఆరోపణలు చేశారు. ఆయన ఒక సందర్భంలో ప్రెస్ మీట్ నిర్వహించినప్పుడు అక్కడున్న పార్టీ నాయకులు అయితేనేమి, అక్కడున్న మీడియా నాయ మీడియా ప్రతినిధులు అయితేనేమి అందరికీ సూటిగా ప్రశ్న అడిగాడు. నేను ఇట్లా అందరితో డబ్బులు తీసుకొని పోస్టులు పంచాను అంటున్నారు కదా, ఎవరు నాకు రూపాయి ఇచ్చి పోస్టులు తీసుకున్నారో ఎవరన్నా కానీ ఒక నిరూపిస్తే నా పార్టీకే నా నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అన్నాడు. చెప్పి దాదాపుగా ఇప్పటికే ఆరు నెలలు గడుస్తుంది. ఇంతవరకు ఎవరైనా ఒక రూపాయి తీసుకున్నట్లు నిరూపించారా? అంత సూటిగా కార్యకర్తలు అయితేనేముంది, లేకుంటే ప్రజా మీడియా ప్రతినిధులు అయితేనేముంది, ప్రశ్నించిన నాయకుడు ఎక్కడ దొరుకుతాడు? సో అది ఫాల్స్ అలిగేషన్ అని అర్థమైపోయింది. తర్వాత నియోజకవర్గంలో దాదాపుగా కొన్ని కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ గ్రాంట్లు వర్కులు వచ్చినాయి. ఏ ఒక్క కార్యకర్త దగ్గరైనా నీకు పది లక్షలు వర్క్ ఇస్తున్నాను, నాకు ఒక ఐదు పర్సెంట్ కమిషన్ అని ఎవరితోనైనా ఒక రూపాయి తీసుకున్నాడా? మీరు కావాలంటే కనుక్కోండి, ఏ నాయకుడితో తీసుకున్నాడో అడగండి ఒకసారి. ఏ ఒక్కరి దగ్గర రూపాయి తీసుకోకుండా నా కోసం పనిచేసిన, పార్టీ కోసం పనిచేసినారు, వాళ్ళు బాగుంటే చాలు అనుకున్నాడు, గ్రామాల్లో అభివృద్ధి జరిగితే చాలు అనుకున్నాడు. అంతే తప్పితే ఆయన స్వలాభం గురించి ఏ రోజు ఆలోచించలేదు. సో అక్కడ ఆయన గురించి చేసిన ఫాల్స్ అలిగేషన్ ఫాల్స్ అర్థమైపోయింది. తర్వాత ఈరోజు పామిలో రోడ్డు డివైడింగ్ జరుగుతున్నాయి, రోడ్డు వెడల్పు జరుగుతుంది. ట్రాఫిక్ ఇబ్బంది సమస్యలు ఎక్కువైపోయి పామిలో బెంగళూరు నుంచి హైదరాబాద్ బస్సులు పామిలోకి వచ్చే పరిస్థితి లేదు, హైవేలోనే వెళ్తున్నాయి గత కొద్ది రోజుల నుంచి. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే గారు పామిని రోడ్డు వెడల్పు చేయాలనే ఉద్దేశంతో ఆర్అండ్బి సంబంధించిన అధికారులకు కానీ లేకుంటే పంచాయతీ అధికారులకు కానీ తెలియజేసి మనకి ఎంతవరకు రైట్స్ ఉన్నాయి దాన్ని మార్కింగ్ వేసి డివైడ్ చేద్దామని చెప్పారు. గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు రోడ్డు డివైడింగ్ చేస్తాము అని. చేశారు. ఒక్కో షాప్కి నలభై అడుగులు ముప్పై అడుగులు అని కొలతలేసి మార్కింగ్ కూడా వేశారు. డివైడింగ్ చేశారా? చేయలేదు. దేనికి చేయలేదు? వాళ్ళు ఆ రోజు సహృదయం మంచి పామిడికి మంచి జరగాలనే ఉద్దేశంతో చేయలేదు. కేవలం ఒక మీడియా ఒక మధ్యలో ఒక బ్రోకర్ పెట్టుకొని ఆ షాపు వాళ్ళు బెదిరించి, నీ షాపు నలభై అడుగుల లోపలికి పోతుంది, షాపు కూల్చేస్తామని బెదిరించి డబ్బులు వసూలు చేయడానికి మార్కింగ్ చేశారు తప్పితే ఒక్క షాప్ కూడా ఎవరైనా రోడ్డు వెడల్పు చేయడానికి ఒక ఇంచు కూడా కదిలించారా? కావాలంటే కనుక్కోండి. ఈరోజు ఉన్న పామిలో ప్రతి షాప్కి మార్కింగ్ ఉంది, నలభై ఆరు అడుగులు, ముప్పై అడుగులు, యాభై అడుగులు అని. ఒక్క షాప్ని టచ్ చేశారా? లేకుంటే ఒక అడుగున రోడ్డు పెంచారా? చేయలేదు. కానీ గుంతకల్ ఎమ్మెల్యే జ వై జయరాం గారు గెలిచిన వెంటనే దానిపైన ఒక నిర్ణయానికి వచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో ట్రాఫిక్ సమస్య తీర్చాలా, హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే బస్సు ప్రతి బస్సు మన పామిలోకి రావాలా, ఏ ప్రజలు ట్రాఫిక్ సమస్యలు ఇబ్బంది పడకూడదు అని ఈరోజు ప్రతి షాపు యజమానికి కానీ, లేదంటే అక్కడ చిన్నగా ఏ నివాస నివాసం నేర్చుకున్న చిన్న చిన్న రూమ్లో కానీ చెప్పి, మీకు ఇక్కడ నివాసానికి ఇబ్బంది అవుతుందంటే నేను వేరే చోట ప్రభుత్వ స్థలంలో తలాకు రెండు సెంట్లు కానీ మూడు సెంట్లు కానీ ఏర్పాటు చేస్తామని వాళ్ళకి నచ్చ చెప్పి వాళ్ళకి అన్యాయం జరగకుండా చేసి రోడ్డు వెడల్పు చేయాలని ఈరోజు ఒక నిర్ణయం తీసుకొని దాని క్రమంలో పనులు కూడా జరుగుతున్నాయి. ఇలాంటి ఎమ్మెల్యే పైన మీరు చేసే అసత్య ప్రచారాలు. ఈరోజు అనంతపురం జిల్లా వైసీపీ అధ్యక్షుడు కూడా మాట్లాడుతున్నాడు, టీడీపీ ఎమ్మెల్యే రైల్వే పట్టాల మీద పట్ట పెడతా నాకు వ్యతిరేకంగా మాట్లాడితే అని ఏదో అవకాశాన్ని వాడుకొని మాట్లాడుతున్నాడు తప్పితే ఆయన ముక్కుసూటితనాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఆయన అంటున్నది కేవలం నా పైన నన్ను ఏదైనా నియోజకవర్గంలో అవినీతి చేసినా ఏదున్నా మీడియా మీడియా ప్రతినిధులు అయితేనేమి, నియోజక ప్రతినిధులు అయితే ఏదున్నా నన్ను అడిగి నన్ను క్లారిఫికేషన్ తీసుకున్న తర్వాతే ఏదైనా మీరు ఒక అభిప్రాయం రాయాలి తప్పితే ఎవరో చెప్పే వదంతులు నమ్మి నన్ను నా పైన అసత్య ప్రచారాలు చేయొద్దండి. నేను స్వచ్ఛందంగా ఈరోజు టీడీపీ పార్టీ కోసం అయితేనేముంది, అలాగే నియోజకవర్గ ప్రజల కోసం అయితేనేముంది పనిచేసి రాబోయే కాలంలో అత్యధిక మెజార్టీతో గెలిచడం కోసం పార్టీని ముందు తీసుకెళ్ళడం కోసం పనిచేస్తున్నాను తప్పితే ఎక్కడ అలాంటి దౌర్జన్యాలు కానీ అక్రమార్జనకు కానీ పాల్పడడం లేదని ఈరోజు ఎమ్మెల్యే గారు తెలియజేశారు. ఈ మాటను మీరు అనవసరంగా వక్రీకరించి మా ఎమ్మెల్యే గారి పైన అసత్య ఆరోపణలు చేస్తే రాబోయే కాలంలో ప్రజలు కానీ టీడీపీ పార్టీ వాళ్ళకి తగిన బుద్ధి చెబుతామని హెచ్చరిస్తూ ఈ సమావేశ తెలియ నియోజక ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాము.